సూతుల వారు పురాణ ప్రవచనము చేయుటకు అంగీకరించినందుకు మునులందరూ ధన్యులమైతిమి స్వామి అంటూ సూతుల వారి పాదములను కండ్లకద్దుకుని, పురాణ పురుష, పద్మ పురాణాంతర్గతమైన మాఘమాస మహత్యమును వినాలనే ఉత్సుకతతో ఉన్నాం. కావున మాకు మాఘమాస మహత్యమును, ఆ మాసమునందు ఆచరించవలసిన విధి విధానములను, ధర్మములను వినిపించి మమ్మలను ధన్యులను గావించండి స్వామి అని వేడుకున్నారు. తపస్సాలు రఘు శౌనకాది మునుల అభిష్టం మేరకు సూతమహర్షుల వారు హృదయానందభరితులై, ఓ మునులారా, మీ కోరిక సరైనదే. అతి ముఖ్య విషయమే మీరు అడుగుచున్నారు. మాఘమాసం ప్రారంభం కాబో సమయంలో మీరీ కోరికను కోరుట ఎంతయో సమర్థనీయమైంది, సమంజసమైంది కూడా. మాఘపురాణం వినుట ఎల్లరికూ శ్రేయోదాయకమే. ఈ మహాయజ్ఞ పుణ్యకార్య సమయమందు మాఘమాస మహత్యమును వినిపించు మహద్భాగ్యం కలిగించినందుకు నాకెంతయో సంతోషంగా ఉన్నది. సావధాన చిత్తంగా ఆలకించండి. ఓ మునిశ్రేష్ఠులారా, నేను రోమహర్షి కుమారుడను, వేదవ్యాస మహర్షికి ప్రియశిష్యుడను. నా తండ్రి సకల శాస్త్ర కోవిదుడొకడిచే ఆయన వద్ద నుంచి నేను సకల శాస్త్రంలో అభ్యసించి తిని. అదియునుగాక వేదవ్యాస మహర్షికి ప్రియశిష్యుడైనందున నా గురువుగారి దయవలన నా కబ్బిన జ్ఞానమంతటిని పలువురికి పంచిపెట్టి పరమాత్మని సన్నిధిలో చేరవలననే కోరికతో ఉన్నాను. ఆయన దయవలనే మీరడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పగలుగుతున్నాను. ఇవి పుణ్యకథలు, సకల లోకములను తరింపజేయును, సర్వశుభములు నొసంగును. పూర్వము మీరడిగినట్లే వశిష్ఠుల మహర్షుల వారిని దిలీప మహారాజు మాఘమాస మహత్యమును వివరించమని కోరాడు. కులగురువైన వశిష్ఠుల వారు చెప్పిన దానిని దిలీప మహారాజు శ్రద్ధగా ఆలకించి తరించాడు. దానినే మీకిప్పుడు చెప్పబోతున్నాను, విని తరించండి అన్నాడు సూత మహర్షి. రెండవ అధ్యాయం, దిలీపుని కథ. ఒకనాడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ప్రాణేశ్వర, సర్వలోకేశ్వర, మీరెన్నో పుణ్యకథలు నాకు ఇదివరలో వినిపించారు. ఇప్పుడు మాఘమాస మహత్యాన్ని వివరంగా చెప్పవలసిందిగా కోరుతున్నానని అడగ్గా శంకరుడు సంతోషించి, సర్వమంగళ, నువ్వు లోకశ్రేయస్సు కోసం అడిగిన ఈ మహావిషయాన్ని తప్పకుండా చెబుతానంటూ, సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసంలో మొదటి రోజు చేసే నదీ స్నానం మహాపుణ్యం కలిగిస్తుంది. రెండో రోజు స్నానం విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడో రోజు నదీ స్నానం చేస్తే అతనికి వచ్చే పుణ్యం ఎంతో ఆ నారాయణుడికే తెలియదట. ఇంకా ఈ నెల రోజులు చేస్తే అతని పుణ్యం ఎంతో ఎవరు చెప్పగలరు?
ఈ మాఘమాసంలో ప్రయాగలో గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమ స్థానాల్లో చేసే స్నానం మోక్షాన్ని కలిగిస్తుంది. పిల్లలు, వృద్ధులు స్నానం చేయలేకపోయినా నదీ నీళ్లు నెత్తిమీద చల్లుకుంటే పుణ్యం వస్తుంది. ఓపిక ఉండి కూడా నదీ నదాల్లో, చెరువుల్లో, సెలయేళ్లలో ఎక్కడైనా బయట స్నానం చేయని వారు మహాపాపాత్ములవుతారు. స్నానం చేసి విష్ణుదేవుని పూజించి చలివేళ కనుక పేదవారికి వస్త్రాలు, కంబళ్ళు దానం చేస్తే చాలా మంచిది. సాయంకాలం వేళ మాఘపురాణం వినాలి. మాసాలన్నిటిలో మాఘమాసం, శాస్త్రాలన్నిటిలో వేదాలు, వృక్షాలన్నిటిలో అశ్వత్థ అంటే రావి వృక్షం, తేజస్సు గలవారిలో సూర్యుడు, మానవులలో బ్రాహ్మణుడు, పర్వతాలలో మేరు పర్వతము చాలా ఉత్తమం. దిలీపుడను ఒక రాజు ఉండేవాడు. అతడు వేటాడి అలసిపోయి ఒక సరస్సు ఒడ్డున ఆ రాత్రి విశ్రమించి మర్నాడు ఇంటికి ప్రయాణమయ్యాడు. దారిలో ఒక బ్రాహ్మణుడు కనిపించి రాజును పలుకరించి, రాజా, ఇది మాఘమాసం కదా, పక్కనే సరస్సు ఉండగా ఉదయాన్నే స్నానం చేయకుండా నగరానికి పోతున్నారేమిటి? మీకు మాఘమాసం మహిమ తెలియదా? స్నానం చేసి వెళ్ళు అన్నాడు. రాజు అతనిని మాఘమాస మహిమ చెప్పమని అడిగితే, నాకు స్నానానికి వేళయింది, నీ గురువైన వశిష్ఠుడిని అడిగి తెలుసుకో అంటూ వెళ్ళిపోయాడు. వెంటనే ఆ రాజు సరస్సులో స్నానం చేసి జపతపాదులు పూర్తి చేసుకుని తిన్నగా వశిష్ఠాశ్రమానికి వెళ్ళి తన గురువుకు అభివాదం చేసి, మహాత్మా, నాకు మాఘమాస మహత్యాన్ని చెప్పండి అని కోరాడు. అప్పుడు ఆయన, రాజా, నువ్వు అడిగినది గొప్ప విషయం. ఈ మాఘమాసం ఇటు శివునికి అటు నారాయణుడికి కూడా ప్రీతికరమైంది. మాఘస్నానమే మహాపుణ్యప్రదం అనుకుంటే పూజలు, దానాలు ఇంకా ఎంత పుణ్యాన్ని ఇస్తాయో ఊహించగలమా? మాఘస్నానం వల్ల పాపాలు పోగొట్టుకున్న వారి కథ చెబుతాను విను. పూర్వం ఒకప్పుడు వానలు లేక పంటలు పండక చాలా భీకరమైన కరువు వచ్చింది. తిండి లేక మనుష్యులు, జంతువులు కూడా చాలా బాధలు పడ్డారు. భృగు మహర్షి అంతటివాడు ఆ బాధ పడలేక కైలాస పర్వత ప్రాంతానికి వెళ్ళి ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నాడు. ఒకనాడు అక్కడికి ఒక గంధర్వుడు తన భార్యతో విహారానికి వచ్చాడు. భార్య మహాసౌందర్యవతి. అతడు భృగు మహర్షికి నమస్కరించి, స్వామి, నేనొక మునికి అపచారం చేశాను. అతడు నన్ను పులిముఖము గలవాడు కమ్మని శపించాడు. ఈ ముఖము నాకు చాలా వికారంగా ఉంది. ఈ శాప విముక్తి కలిగి నా పూర్వరూపం నాకు వచ్చేటట్లు అనుగ్రహించండి అని ప్రార్థించాడు. గంధర్వుని చూసి భృగు మహర్షి జాలిపడ్డాడు. నాయన, ఈ జన్మలోనూ పూర్వజన్మలోనూ చేసిన పాపం మనల్ని వెంటాడుతుంది. దానిని పోగొట్టుకోవాలంటే మనం కొన్ని పుణ్యకార్యాలు నియమబద్ధంగా ఆచరించాలి.
అలాంటి పుణ్యధర్మకార్యాల వల్ల పాపం క్షీణిస్తుంది. పుణ్యనదులలో స్నానం, పుణ్యక్షేత్రాలలో దైవారాధన, దానాలు, ధర్మాలు చేయడం, తపస్సు చేయడం, ఇలాంటివి చేయడం మంచిది. కొన్ని సమయాలకు, కొన్ని తీర్థాలకు, కొన్ని క్షేత్రాలకు కొన్ని ప్రత్యేకత కలిగిన మహిమలు ఉంటాయి. అలాగే మాఘమాసం ఉంది. ఇది అన్ని మాసాల్లోకెల్లా ఉత్తమం అంటారు. ఈ మాసాల్లో చేసే నదీ స్నానాలు, దానాలు, ధర్మాలు, పురాణ శ్రవణాలు విశేష ఫలితాన్నిస్తాయి. ఇది మాఘమాసం. నీ అదృష్టం వల్ల ఇది కలిసొచ్చింది. రోజు ఉదయాన్నే ఇంట్లో కాక ఏదో ఒక జలాశయంలో స్నానం చేసి విష్ణుదేవుని పూజించి మాఘపురాణం విని సత్కార్యాలు చెయ్యి. దానితో నీ పాపం తొలగిపోయి శాప విముక్తి కలుగుతుంది అని చెప్పగా విని ఆ గంధర్వుడు మాఘమాసం నెల రోజులు నియమనిష్టలతో వ్రతానాచరించి తన పాపాలను పోగొట్టుకున్నాడు. దానితో అతని పులిముఖం పోయి ఇది వరకటి తన రూపం తనకొచ్చింది. దానితో పరమ సంతోషం పొందినవాడై భృగుమహర్షికి నమస్కరించి భార్య సమేతుడై తన లోకానికి వెళ్ళిపోయాడు. దిలీప మహారాజా, మాఘస్నాన మహిమ చూసావు కదా, నీకు ఇంకో కథ చెబుతాను వినమంటూ వశిష్ఠ మహర్షి చెప్పసాగాడు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.